మేకపాటి కుటుంబం చేసిన అభివృద్ధి వందల కోట్ల విలువ చేసే భూములు ఉదయగిరి అభివృద్ధిని చేసేందుకు తృణప్రాయంగా దానం చేశారని ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. నియోజకవర్గానికి ఎల్లలు కూడా తెలియని కాకర్ల సురేష్ ఆరు నెలల ముందు వచ్చి ఏదో తానే నియోజకవర్గాన్ని ఉద్ధరించినట్లు బిల్డప్పులు ఇవ్వటం మానుకోమని ఆయన హితవు పలికారు.
నా పేరు అనౌన్స్ చేసిన తర్వాత నేను గడప గడపకు తిరిగేటప్పుడు అయితేనేమి, రోడ్ షోలు చేసేటప్పుడు కానీ నేను ఒకరిని గురించి కామెంట్ చేయటం లే. చేస్తే మాత్రం వాళ్ళంతూ చూడందే వదలం. ఈడ ఎవరు కూడా మేకపాటి వాళ్ళకి సర్వే తూగలేరు, ఎవరు కూడా దేంట్లో కూడా. మేము ఐదు వందల కోట్లు గవర్నమెంట్కి అయితేనేమి, ప్రజలకి మన ఎడ్యుకేషన్ రూపంలో అయితేనేమి రకరకాలుగా ఖర్చు పెట్టినాం. ఈ బొచ్చుగాళ్ళు వచ్చి నాలుగు రూపాయలు భోజనం పెట్టారంట, అన్న క్యాంటీన్ అంట. అరే అన్న క్యాంటీన్ మేము తెల్లవారు లేచినప్పటి నుంచి వందల మందికి పెడుతుంటామే, ఏంది అది? అన్న క్యాంటీన్ పెట్టినాము, మంచినీళ్ళు ఇచ్చినాము, అన్నం తిన్న తర్వాత మంచినీళ్ళు కూడా ఇచ్చినామా మేము. అరే ఏమిటి తమాషానా? ఏ మొగోడైనా సరే ఒకసారి మీకు తెలుసో తెలియదో మరి గుర్తుంటుంది అందరికీ, మాగుంట సుబ్బరామిరెడ్డి ఎంపీగా నిలబడ్డప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి నెల్లూరు నుంచి కొన్ని వేల మంది వచ్చారు. కొన్ని వేల మంది అంటే మేకపాటి వాళ్ళకి భయం చెప్పడానికి మా ఫ్రెండ్, అందులో మా ఫ్రెండు బ్రదర్ కూడా ఒక ఆయన వచ్చాడు, ఒక డాక్టర్ తమ్ముడు తమ్ముడు అన్నం. అతను అంటున్నాడు నన్ను, అబ్బా మీ అన్న మా వాళ్ళని అందరినీ కొట్టాడంట రాజా అని అన్నాడు. కొట్టిందేనా అసలు ఇక్కడ వీళ్ళకి ఏం పని మా ఊర్లో, మా ఉదయగిరిలో వీళ్ళకి ఏం పని? తిని పండుకోక వాళ్ళు ఏదో చెప్పినారని ఆమెను వచ్చి ఇక్కడ వేషాలు పడ్డానికి వచ్చారు. వాతలు తీసి పంపించారు మా అన్నోళ్ళు. ఎవరికైనా సరే భయపడే క్వశ్చనే లేదు. నేను భయపడను, మా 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 మనుషులు భయపడరు.
ఒకవేళ నా చంద్రబాబు నాయుడు వాళ్ళ మనుషులకి లెక్కలు చూడండియా, రెడ్ బుక్లో నోట్ చేసుకోండి అని ఏ విధంగా చెప్పుంటాడో అదే విధంగా మా వాళ్ళకి చెప్పినాం, ఎవరికి భయపడబాకండియా మీరు, మేము బ్లూ బుక్లో రాసి పెట్టున్నాం, ఎవరికి భయపడబాకండి, ఎవరమైనా సరే అందరం కలిసి అందరికి వాతలు పెడతాం మనకి యాంటీగా చేసిన వాళ్ళకి అనే మా వాళ్ళకి కూడా మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. అంతేగాని అనవసరమైన మాటలు మాట్లాడితే మాత్రం ఒప్పుకుండేది ఉండదు. మన ముఖ్యమంత్రి గారు ఆయన ఏ పార్టీ మతము ఏమీ చూడకుండా ప్రజలకి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసిన గుణం గల ముఖ్యమంత్రి Jaganmohan Reddy. Vijayasai Reddy M P candidate. Vijayasai Reddy రావటం మన అదృష్టం. ఆయన వచ్చినాడు కాబట్టి నేను మన కాన్స్టిట్యున్సీని మంచిగా డెవలప్ చేస్తా, మంచిగా డెవలప్ చేస్తా. నేను ఖచ్చితంగా కూడా నేను ఒకటే అనుకున్నా, ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి నుంచి ముగ్గురు నలుగురు ఇంజనీర్లను పెట్టి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఏ విలేజ్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో నోట్ చేసుకొని రండి, మనం చేయాల్సిన పనులు చేస్తామని మా వాళ్ళకి చెప్పి పంపించి ఆ విధమైన ప్రతి మండలం కాన్స్టిట్యున్సీ మొత్తం ఆ విధంగా చేయించి నేను డెవలప్ చేస్తాను. మళ్ళా ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి మేము ఇక్కడ ఎవడైనా వచ్చి పోటీ చేయటానికి కూడా భయపడే పద్ధతిలో నేను డెవలప్ చేస్తాను అని ఖచ్చితంగా చెప్తున్నాను. అయినా సరే జగన్మోహన్ రెడ్డి చేసిన మంచికి ఆయన్ను మనం ఆదరిస్తాము, ఆయనకు మంచి మెజార్టీతోటి ఆయన్ను సీఎం స్థానంలో కూర్చోపెడతారని ఆశిస్తూ సెలవు.